అంశాలతో కూడిన అనకాపల్లి జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. రచన యడ్ల రామకృష్ణ, అనకాపల్లి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. ప్రభుత్వం వైద్య రంగానికి పెద్దపీట వేసిందని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా వీమాడుగులలో ఎంపీ నిధుల నుంచి మంజూరు చేసిన కోటి రూపాయలతో డిగ్రీ కళాశాల భవన నిర్మాణ శంకుస్థాపన, ఐదు పాయింట్ మూడు జీరో కోట్ల రూపాయలతో నిర్మించిన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ భవనాలను మంత్రి ప్రారంభించారు. జిల్లాలో ఇప్పటి వరకు నలభై ఒక వెయ్యి ఐదు వందల నలభై ఆరు హెక్టార్లలో వరి నాట్లు పూర్తి చేయడం జరిగిందని జిల్లా వ్యవసాయ అధికారి బి మోహన్ రావు తెలిపారు. వరి పంటకు మరియు ఇతర పంటలకు సంబంధించిన మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమైన అవసరమై ఉన్నదని, నేటికి జిల్లాలో పదకొండు వందల పదకొండు మెట్రిక్ టన్నుల యూరియా ప్రైవేట్ డీలర్లు, సొసైటీలు మరియు రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉందని, ఈ వారంలో ఏడు వందల ముప్పై మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా కొరకు కేటాయింపులు జరిగాయని తెలియజేశారు. మహిళల అభ్యున్నతి కోసమే స్త్రీశక్తి పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టారని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. మహిళల చదువు, ఉద్యోగం, స్వయం ఉపాధికి ఈ పథకం ఎంతగానో దోహదం చేస్తుందని ఆమె పేర్కొన్నారు. జిల్లాలో స్త్రీశక్తి పథకానికి అనకాపల్లి ఆర్టీసీ డిపో వద్ద మంత్రి శ్రీకారం చుట్టారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఆమె జెండా ఊపి ప్రారంభించారు. జిల్లాలో క్రీడలను ప్రోత్సహించి మంచి క్రీడాకారులను తయారు చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం జాహ్నవి అధికారులను ఆదేశించారు. జిల్లా స్థాయి జిల్లా క్రీడా అభివృద్ధి కమిటీ సమావేశంలో ఆమె మాట్లాడుతూ ప్రతిభ ఉన్న క్రీడాకారులకు సరైన ప్రోత్సాహం లభిస్తే అద్భుతంగా రాణిస్తారని, యువత చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని ఆమె సూచించారు. వర్షాకాలం నేపథ్యంలో ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో అన్ని రకాల పరిశుభ్రత, భద్రతా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అధికారులను ఆదేశించారు. ఆహారం కలుషితం కాకుండా హాస్టల్ వార్డెన్ అప్రమత్తంగా ఉండాలని, అశ్రద్ధ వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సం ఈ విద్యా సంవత్సరంలో జిల్లాలో గల అన్ని విద్యా సంస్థలు, వసతి గృహాలు శతశాతం ఉత్తీర్ణత సాధించాలని ఆమె తెలిపారు. జిల్లాలో అన్ని సంక్షేమ వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలు మరియు కేజీబీవీ పాఠశాలల్లో ఉంటూ విద్యను అభ్యసిస్తున్న పేద విద్యార్థులందరికీ మలేరియా, టైఫాయిడ్ వంటి సీజనల్ వ్యాధులు ప్రబలకుండా దోమతెరలను సక్రమంగా వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రెండవ సంవత్సరం కూడా విద్యను అభ్యసిస్తున్న పేద విద్యార్థులందరికీ పదివేల నాలుగు వందల ఇరవై తొమ్మిది దోమతెరలను పంపిణీ చేయడం జరిగిందని ఆమె తెలియజేశారు. ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు ఉచిత ఉపకరణాల పంపిణీకి నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు సమగ్ర శిక్ష అదనపు పథక సమన్వయకర్త డాక్టర్ are Jayashankar తెలిపారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేస్తూ పాఠశాల విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన ఉపకరణాలు అందజేసేందుకు జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గాల వారీగా ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సేవలు, సర్వీసులు నిర్ణీత గడువులోగా అందించాలని, కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ రెవెన్యూ, పౌర సరఫరాల శాఖ అధికారులను ఆదేశించారు.
జిల్లాలో P four public private people partnership చొరవ కింద నలభై నాలుగు బంగారు కుటుంబాలను జిల్లా అధికారులు దత్తత తీసుకున్నారు. జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో అధికారులు పాల్గొని తమ తమ పరిధిలోని ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను స్వీకరించారు. ఈ కుటుంబాలకు మార్గదర్శకత్వం, ఆర్థిక సహాయం, విద్య, ఆరోగ్యం, ఉపాధి అవకాశాలు, నైపుణ్య శిక్షణ, అభివృద్ధి వంటి అవసరాలపై ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రభుత్వ పథకాలు, ప్రయోజనాలను చేరవేయాలని కలెక్టర్ సూచించారు. ప్రతి అధికారి ఒక కుటుంబానికి మాత్రమే పరిమితం కాకుండా దత్తత తీసుకున్న కుటుంబాలకు అవసరమైన సహాయం అందించే వరకు క్రమం తప్పకుండా పర్యవేక్షణ బాధ్యతలు చేయాలన్నారు. కుటుంబాలు స్వయం సమృద్ధి సాధించేలా సహకరించాలని తెలిపారు. సామాజిక సమానత్వం, ఆర్థిక స్వావలంబన సాధించడమే ప్రధాన లక్ష్యమని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. ప్రశాంతతకు, మత సామరస్యానికి మారుపేరైన అనకాపల్లి జిల్లాలో గణేష్ నిమజ్జనం, మిలాద్ ఉన్ నబీ పండుగలు సోదరభావంతో ప్రశాంతంగా నిర్వహించుకోవాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ పిలుపునిచ్చారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గణేష్ నిమజ్జన ఉత్సవాలను నిర్వహించాలని, అందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆమె ఆదేశించారు. సెప్టెంబర్ ఐదవ తేదీన గణేష్ నిమజ్జనాలతో పాటు మిలాద్ ఉన్ నబీ పండుగ కూడా జరుగుతున్నందున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలని, సోదరభావంతో పండుగలు జరుపుకోవాలని హిందూ సంస్థలకు, ముస్లిం మత పెద్దలకు ఆమె సూచించారు. జిల్లాలో గొలుసుకట్టు చెరువులను కాపాడుకోవాలని, వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని పారిశుద్ధ్య పనులపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు అనకాపల్లి జిల్లా సమాచార లేఖ విన్నారు. మరింత సమాచారంతో వచ్చే నెల సమాచార లేఖలో కలుద్దాం.